కోసిగిలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు మనసు మార్చి మా తిక్కారెడ్డికి టీడీపీ టికెట్ ఇచ్చే విధంగా మనసు మార్చండి అని కోసిగి ఎల్లమ్మ అవ్వకు ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలుగుదేశం నాయకులు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ చుట్టూ బ్రోకర్లు ఉన్నారు అని, వారందరూ కలిసి నాకు టికెట్ రాకుండా చేశారని, నాకు మీ అందరి ఆశీస్సులు ఉన్నంత వరకు నేను వెనకడుగు వేయనని, రానున్న రోజుల్లో ఖచ్చితంగా అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తాను అని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా పునరాలోచన చేయాలని పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పాలకుర్తి శ్రీనివాసరెడ్డి, తెలుగు రైతు రాష్ట్ర అధికార ప్రతినిధి నరవ రమాకాంత్ రెడ్డి, తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి అడివప్ప గౌడు, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు చెన్న బసవప్ప ధని, తెలుగు రైతు జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటపతి రాజు, జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి కోట్రేష్ గౌడ్, మంత్రాలయం మండలం కన్వీనర్ పన్నాగ వెంకటేశప్ప స్వామి, పెద్ద కడపూరు మండలం కన్వీనర్ బసలదొడ్డి ఈరన్న, తెలుగు వాణిజ్య విభాగం జిల్లా ఉపాధ్యక్షులు భరద్వాజ్ శెట్టి, సీనియర్ నాయకులు బాపురం శివమోహన్ రెడ్డి, ఎల్లారెడ్డి, బీసీ హుసేని అని గ్రామాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోవాలి, గారి నాయకత్వం పోవాలి. మంత్రాలయం అభివృద్ధి చెందాలంటే, మంత్రాలయం అభివృద్ధి చెందాలంటే కోవట్టులకు వద్దు, కోవట్టులకు వద్దు, కోవట్టులకు.